నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము.
అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనం శత్రువుల బారి నుంచి కానీ లేదంటే అప్పుల బారి నుంచి తప్పించుకోవాలి అని అంటే ఒకే ఒక శక్తివంతమైన తాంత్రిక మార్గం అనేది ఉందండి. ఈ మార్గానికి మనం ఉపయోగించబోయే వస్తువు ఏంటి అని అంటే నిమ్మకాయ మాత్రమే. ఒక నిమ్మకాయతో మన శత్రువుల బాధ నుంచి కానీ లేదంటే కనుక మన అప్పుల బాధల నుంచి ఇట్టే తప్పించుకోవచ్చు. ఒక్క నిమ్మకాయతో మనం 2 రోజులలో ఈ పరిహారం చేయటం వల్ల మన బాధల నుంచి మనం బయటపడవచ్చండి. ఇంకా ఈ తాంత్రిక మార్గాన్ని మనం ఎలా ఫాలో అవ్వాలి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేసామండి. అంటే ఛానల్ కొత్త కొత్త ఛానల్ స్టార్ట్ చేసాము, సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ని. ఆ ఛానల్ ద్వారా మన శారీస్ అనేది ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నామండి. నేను ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు హాయ్ అని చెప్పేసి మెసేజ్ పెట్టారు అని అంటే ఏ శారీస్ కావాలో మీకు సెండ్ చేస్తానండి. ఇంకా ఈ శారీస్తో పాటు అమ్మవారి ఫోటో కానీ బాబాగారి విభూతి కానీ మీకు ఏది కావాలంటే అది మనం ఈ కొరియర్తో పాటు మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుందండి ఉచితంగా. అంతేకాకుండా అండి, ఈ ఛానల్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఈ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు పరిహారం చూద్దామండి. నిజంగా మనకి తాంత్రిక పరిహారంలో అండి నిజంగా ఏం చెప్పబడింది అని అంటే, శత్రువుల బాధల నుంచి మనం బయటపడాలి అని అన్నా, ఒక అప్పుల బాధల నుంచి బయటపడాలి అని అన్నా కూడా నిమ్మకాయతో ఇప్పుడు చూపించబోయే ఇలా గనక మనం పరిహారం చేయగలిగితే నిజంగా అండి మనకి శత్రువులు అనే వాళ్ళే ఉండరు అనేది తాంత్రిక పరిహారంలో చెప్పబడింది. అందువల్ల నిజంగా ఇంతవరకు మనం ఎన్నో రకాల పరిహారాలు చేశామండి నిమ్మకాయతో. కానీ ఈరోజు చూడబోయే ఈ పరిహారం అనేది చాలా స్పెషల్ అండి. నాకు నిజంగా ఒక ఆమె చేసి చూపించిందండి, ఇలా చెయ్యండి అక్క మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది అని. ఆవిడ చెప్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. అది చేసి చూసిన తర్వాతే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అనమాట. నిజంగా నిమ్మకాయని మనం ఎన్నో రకాలుగా ఉపయోగిస్తూ ఉంటాం. నిజంగా మనకి వంట చేయటానికి ఇంట్లో మనం ఆరోగ్యపరంగా నిమ్మకాయ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆరోగ్యపరంగా మాత్రమే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా మనకి నిమ్మకాయ పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ నిమ్మకాయ వల్ల మనం కొన్ని తాంత్రిక పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము.
నిజంగా నిమ్మకాయని మన బిజినెస్ చేసే ప్లేస్లో పెట్టడం కానీ, అంటే గుమ్మానికి కట్టడం కానీ, ఒక దిష్టి అనేది పోవటం కానీ, ఇంట్లో కూడా అండి మన నిమ్మకాయని గుమ్మం ముందు కడుతూ ఉంటాం. ఒక 3 నిమ్మకాయలు కలిపి కడుతూ ఉంటాం. అలాగా ఇప్పుడు చూడబోయే ఈ పరిహారానికి కూడా మనం ఇంతకుముందు పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయతో పరిహారాలు చేశామండి. కానీ ఈ పరిహారానికి ఆకుపచ్చ కలర్లో ఉన్న నిమ్మకాయను మాత్రమే తీసుకోవాలన్నమాట. ఎందువల్లంటే అండి, నిజంగా పసుపు కలర్తో ఉన్న నిమ్మకాయకి నిజంగా చాలా శక్తి ఎక్కువ అండి. మనకు ఒక పాజిటివ్గా మనకి ఒక మంచి వైబ్రేషన్ ఉండాలి అని అంటే కనుక పసుపు కలర్ నిమ్మకాయతో మనం పరిహారాలు చేయొచ్చు. కానీ ఈ ఆకుపచ్చ కలర్ నిమ్మకాయతో అంటే ఒక కాయలాగా, ఒక కాయి మన పండితేనే కదా పసుపు కలర్ అవుతుంది. అందువల్ల ఈ పండకుండా కొంచెం కాయలాగానే ఉండే ఈ ఆకుపచ్చ కలర్లో ఉండే నిమ్మకాయతో చేసే ఈ పరిహారం అండి చాలా పవర్ఫుల్ అండి. అది కూడా మన శత్రువులు ఒక నెగిటివ్ ఎనర్జీని మన దగ్గర నుంచి బయటకు పంపించడం కోసం ఈ పరిహారాన్ని చేస్తున్నాము. అందువల్ల నెగిటివ్ ఎనర్జీ అంటే మన శత్రువులతో బాధపడుతున్నాము, ఎవరో శత్రువులు మనకు తెలియదు. ఆ శత్రువుల నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాలంటే ఇలా ఆకుపచ్చ నిమ్మకాయని తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఆ నిమ్మకాయ శుభ్రంగా వాష్ చేసుకోండి. ఆ నిమ్మకాయ మీద ఒక బ్లాక్ కలర్ పెన్నుతో మీ శత్రువుల పేరు రాయండి. ఎవరైతే ఉన్నారో ఇద్దరో ముగ్గురో ఆ శత్రువుల పేర్లు మీరు రాయండి. అక్క మాకు శత్రువులు ఎవరో తెలియదు కానీ చాలా నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతున్నామని అనుకున్న వాళ్ళు బ్లాక్ కలర్ పెన్నుతో శత్రువులు అని రాసినా కూడా సరిపోతుందన్నమాట. ఇంకా అలా చేసిన తర్వాత శత్రువులు అని చెప్పి రాసిన తర్వాత మీ ఇంట్లో అండి మేకులు ఉంటాయి కదా, మన ఇంట్లో మన వాడని మేకులు ఉంటాయి కదా, ఆ మేకులు వాడినవైనా సరే వాడని మన ఇంట్లో అవసరానికి పెట్టుకుంటాం కదా, అలాంటి మేకుల్లో ఒక మేకు తీసుకొని ఆ నిమ్మకాయలో అండి శత్రువులు అని చెప్పి ఎక్కడైతే రాస్తామో ఆ శత్రువుల మీద ఈ నిమ్మకాయని గుచ్చండి. అంటే ఆ పేరు మీద శత్రువులను రాసిన తర్వాత ఆ పేరు మీద, లేదంటే ఆ పేరు శత్రువుల పేరు రాసినా కూడా ఆ పేరు మీద ఈ నిమ్మకాయని గుచ్చొచ్చు. గుచ్చేసిన తర్వాత మీరు ఏం చేయాలి అని అంటే అండి, మీ ఇంటి దగ్గర పక్కన మట్టి కనుక ఉంటే కనుక మట్టి తీసి ఆ మట్టిలో గొయ్యి తీసి పాతి పెట్టేసేయండి. ఎవరికి తెలియకుండా ఈ పరిహారాన్ని చేయండి. అదే మీరు ఇంకా మాకు అప్పుల బాధలు అనేవి ఉన్నాయక్క అని అనుకున్న వాళ్ళు సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఇలాంటి ఒక నిమ్మకాయని తీసుకోండి. అందులో మీరు అప్పులు, మీకు ఎంతైతే అప్పులు ఉన్నాయి అమౌంట్ అయినా రాయొచ్చు, లేదంటే ఒట్టి అప్పులు అని రాసినా కూడా సరిపోతుంది. బ్లాక్ కలర్ పెన్నుతో రాయాలంటే నలుపు కలర్ ఇంకున్న పెన్నుతో రాయాలన్నమాట. అలా రాసిన తర్వాత సేమ్ ఇలాగే ఒక మేకును తీసుకొని ఆ నిమ్మకాయ మీద గుచ్చి ఆ తర్వాత ఆ నిమ్మకాయని మీ ఇంటి దగ్గర దరిదాపుల్లో ఉన్న కొంత మట్టి, అంటే మట్టిలో గొయ్యి తీసి పాతి పెట్టేయాలండి ఆ నిమ్మకాయని. అలాగా ఎవరికి తెలియకుండా చేయండి ఫ్రెండ్స్. ఎవరు కూడా మళ్ళీ దాన్ని తీయకుండా ఉండేలాగా కొంచెం బాగానే గొయ్యి తీసి పాతి పెట్టేసేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అని అంటే అండి, నిజంగా శత్రువులు అనే వాళ్ళని మనం చంపేస్తున్నామండి. ఎందుకు మనం మేకును ఉపయోగిస్తున్నాము అని అంటే నిజంగా అండి, ఒక ఇనుప వస్తువులకి ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా బ్లాక్ కలర్ పెన్నును ఉపయోగిస్తున్నాము. ఆకుపచ్చ కలర్లో ఉన్న నిమ్మకాయతో చేస్తున్న ఈ పరిహారం అనేది నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో మన ఇంట్లో, మనం ఇంతవరకు కూడా అప్పుల బాధలతో బాధపడుతూ ఉన్నామో, శత్రువులతో బాధపడుతున్నామని అనుకున్నప్పుడు ఇలాంటి పరిహారాన్ని చేస్తే కనుక నిజంగా వెంటనే ఆ పరిహారం చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది వెంటనే బయటికి పోవడానికి అవకాశం ఉంటుందండి. 2 రోజుల్లోనే మనకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి. ఇంకా అక్క ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అన్న డౌట్ అనేది మీ అందరికీ రావచ్చు. మీరు ఎప్పుడైనా సరే చేయొచ్చండి. మీరు ఎప్పుడు ఇలా ఫీల్ అవుతున్నారో, మనకి శత్రువులు ఉన్నారు, మనం చేయాలి అని అనుకున్న వాళ్ళు ఈ రోజు ఆ రోజు అని ఏమీ లేదండి. సాయంత్రం పూట చేసుకోండి ఫ్రెండ్స్. అంటే మీరు ఒక 7 గంటలకు 8 గంటలకు అలాగా సూర్యుడు అస్తమించిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.